హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే easy గా బిస్కెట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బిస్కెట్లు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఈ బిస్కెట్స్ని నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. మరి హెల్తీగా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఈ గోధుమ పిండి బిస్కెట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ గోధుమ పిండి బిస్కెట్లని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. బౌల్పై జల్లెని పెట్టుకొని అందులోనికి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే పావు స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ని వేసుకోండి. పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. అలాగే చిటికెడు కన్నా కొంచెం తక్కువ సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని ఇలా జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఇలా జల్లించి తీసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి ఏ బౌల్ తోటి గోధుమ పిండిని తీసుకుంటున్నారో అదే బౌల్ తోటి హాఫ్ బౌల్ వరకు చక్కెరను కూడా వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 3 యాలకుల్ని కూడా వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా ఈ చక్కెరని గ్రైండ్ చేసి తీసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర పౌడర్ని కూడా మనం ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి గోధుమ పిండిలోనికి వేసుకొని స్పూన్ తోటి ఒకసారి ఇవి రెండు కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏ బౌల్ తోటి అయితే గోధుమ పిండిని అలాగే చక్కెరని తీసుకుంటున్నారో అదే బౌల్ తోటి హాఫ్ బౌల్ వరకు ఫ్లేవర్ లేనటువంటి ఆయిల్ని కూడా వేసుకోండి. అలాగే చూడండి, ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా లూజ్ లూజ్గా పిండిని మిక్స్ చేసుకోండి. మరి చపాతీ పిండికి మిక్స్ చేసినట్లు గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయొద్దండి, లూజ్ లూజ్గానే మిక్స్ చేసి తీసుకోవాలి. అలాగే మిక్స్ చేసేటప్పుడు మీకు కొంచెం తడి ఎక్కువగా అనిపించింది అనుకోండి, మరొక 2-3 స్పూన్ల వరకు పొడి గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క గోధుమ పిండి తన క్వాలిటీని బట్టి ఎక్కువ తడిని అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఒక్కొక్క గోధుమ పిండి తక్కువ తడిని అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి మీకు ఆయిల్ తడి ఎక్కువగా అనిపించింది అనుకోండి, మరొక 2-3 స్పూన్ల వరకు పొడి గోధుమ పిండిని కూడా వేసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దని మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒకసారి విరిచి చూపిస్తున్నాను చూడండి. పిండి ముద్దని విరిచినప్పుడు ఇలా బౌల్ బౌల్గా ఉండాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూత నుంచి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకోండి. ఈ పిండి అంతటిని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత వేరొక ప్లేట్ని తీసుకొని ఇలాగ ఆయిల్ని గ్రీస్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండి ముద్దల్ని ఇలాగ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతుల మధ్య ఇలా ప్రెస్ చేసి ఇలాగ మధ్యలోనికి నేను ఒక జీడిపప్పుని ప్రెస్ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలాగ జీడిపప్పులతోటి గార్నిష్ చేసుకొని biscuits అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని బేక్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని మధ్యలోనికి ఇలాగ ఒక స్టాండ్ని ప్లేస్ చేసుకొని పైనుంచి గాలి అనేది పోకుండా ఇలాగ కవర్ చేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ప్రీహీట్ చేసుకోండి.
10 నిమిషాల పాటు ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని తీసి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బిస్కెట్ల ప్లేట్ని మధ్యలోనికి ఇలా ప్లేస్ చేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 to 20 minutes bake చేస్తే సరిపోతుంది. ఇలాగా ఒక 20 మినిట్స్ బేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి biscuits అయితే కలరు మారిపోయాయి, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని మెల్లగా ఈ ప్లేట్ని బయటికి తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇలాగ కొంచెంసేపు చల్లారిన తర్వాత నైఫ్ తోటి మనం ఇలాగా రిమూవ్ చేసామంటే ఈజీగా రిమూవ్ అయ్యి వస్తాయండి. ఇదే విధంగా మిగిలినటువంటి బిస్కెట్లను కూడా బేక్ చేసి తీసుకోవటమే. ఓకే అండి, చూసారు కదా, సింపుల్గా మనము ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితోటి టేస్టీ అయినటువంటి బిస్కెట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ biscuits అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. గోధుమ పిండితో చేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.